TELANGANA SHABDAM, సత్యం కోసం యుద్ధం.
రంగారెడ్డి జిల్లా ఆమనగల్ మున్సిపాలిటీలో ఆఖరి రోజు ప్రచారంలో భాగంగా బిఆర్ఎస్ పార్టీ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మాజీ మిషన్ భగీరథ వైస్ చైర్మన్, మాజీ జెడ్పీటీసీ ఉప్పల వెంకటేష్ మాట్లాడుతూ అభివృద్ధి బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుందని, పాపిశెట్టి రాముని గెలిపించాలని ఆమనగల్ ప్రజలను కోరారు.
అభివృద్ధిలోకి రావాలంటే, ఆమన్గల్లో ఉన్న పేదవాళ్ళ ఇండ్లు కట్టాలంటే, ఆమన్గల్ పేదింటి బిడ్డలు చదవాలంటే రామన్న రాజ్యం రాము చైర్మన్ కావాలి. పత్యన్న నాయకత్వంలో రామన్నను చైర్మన్ చేస్తా అని మాటిచ్చిండు పత్యన్న. నేను పత్యన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఐదేళ్లు పార్టీని కాపాడి వచ్చిన అవకాశాన్ని ఒక మంచి బిడ్డ అని మేమిద్దరం కలిసిపోతాం, మేమిద్దరం కలిసిపోతాం, రాము చైర్మన్ అవుతాడు, నేను వైస్ చైర్మన్ అవుతా అని రామన్న ముందు పత్యన్న ముందుకొచ్చిండు. అంతేకాదు అంతేకాదు వచ్చే రెండేళ్లలో రైతుకు అన్నం పెట్టిన కేసీఆర్ పార్టీ మహిళలకు వృద్ధులకు రెండు వందలున్న పింఛన్ను రెండు వేలు చేసిన దేవుడు, ఈ మంచి నీళ్లు దాపి ఇంటింటికి నీళ్లు తెచ్చిన ఈ దేవుడు మళ్ళొస్తాడు, మళ్ళొస్తాడు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ జెండా వస్తది. ఈ కల్వకుర్తి గడ్డ మీద ఉప్పల వెంకటేష్ అనే భరోసా సహాయం చేసే జెండా కేసీఆర్ జెండా కింద నేను వస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈ ఆమన్గల్ పట్టణంలో నా తలకొండపల్లి మండలంలో ఏదైతే ఇండ్ల నిర్మాణాలు చేసిందో ఈ మున్సిపాలిటీలో నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, పేదోళ్ళ ఇండ్లు కట్టించి తీరుతా. ఈ రామన్నను గాని పత్యాన్నను గాని పదిహేను వార్డులల్లో కారు గుర్తును గెలిపియాలని కోరుతున్నా.